నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G nine news Telugu. Eluru జిల్లా జీలుగుమిల్లి మండలం పి అంకంపాలెం పంచాయతీలో ఘన వ్యర్థాల నిర్వహణ, చెత్త నుండి సంపద తయారీ కేంద్ర నిర్వహణపై డివిజన్ స్థాయి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు విచ్చేయడం జరిగింది. తడి, పొడి, ఘన వ్యర్థాలను సేకరించి ఎరువుగా మార్చే వర్మీ కంపోస్ట్ యార్డులను ఎమ్మెల్యే పరిశీలించారు. నియోజకవర్గం నుండి తొంభై పర్సెంట్ కంప్లీట్ అయ్యి ఉన్న కంపోస్ట్ యార్డులు ఉన్నందుకు సంతోషం. కానీ గత ప్రభుత్వం పారిశుద్ధ్య విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వాటి ధర వంద పర్సెంట్ పని జరగాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పారిశుద్ధ్య పనులకు పూర్తి మద్దతు ఇస్తారు. గవర్నమెంట్ తరపున గ్రామ శుభ్రత అభివృద్ధి విషయంలో మనం సీఎం నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎప్పుడు మనకు సహకారం అందిస్తారు. కావున పారిశుద్ధ్యం సంబంధించి ఎటువంటి సహాయం కావాలన్నా నన్ను నేరుగా సంప్రదించవచ్చు అని ఎమ్మెల్యే చెప్పారు.
మన చెత్త వల్ల చెత్త ఉంది సార్, మనకి ఎటువంటి వాసన లేదు దీనివల్ల. చెప్పడం వల్ల
కరోనా సమయం నుండి వెనుకడుగు వేయకుండా అంకంపాలెం పంచాయతీకి వారి సేవలు అందించిన ముగ్గురు పారిశుద్ధ్య కార్మికులకు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చిరు సన్మానం చేసి వారికి మనిషికి ఐదు వేలు చొప్పున మొత్తం పదిహేను వేల రూపాయలు ఇస్తానని ప్రకటించారు.
దాన్ని ప్రాసెస్ చేస్తాం సార్, అది చూపించడానికి పైనుంచి చూపించడానికి అలా వదిలేసాం. ప్రాక్టికల్గా అక్కడ చేసి చూపిస్తాం సార్.
ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా బీజేపీ కార్యదర్శి చాట్రాయి ప్రసాద్, జీలుగుమిల్లి జనసేన మండల president Pasupuleti Ramu, T D P president Sunkavalli Sai, B J P president Kondapalli Prasad, Ankampalem M P T C Nali Srinu, M P D O Mangathuyaru, sarpanch Buddha Jaggarao, D L D O M Raju, D L P O M E Rajavalla, E V O P R D Nikhil మరియు అన్ని పంచాయతీ ఈవీఓ పిఆర్డీలు, పంచాయతీ సెక్రటరీలు, సిబ్బంది, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
తరపున నా తరపున ముగ్గురికి మూడు ఐదులు పదిహేను వేల రూపాయలు సెక్రటరీ ద్వారాగా మీరు ముగ్గురికి అందించడం అనేటువంటి ఏర్పాటు తప్పకుండా చేస్తాం. మీకు ఎప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంటుందమ్మా. మీరు పనిచేయండి, తప్పకుండా మీకు గుర్తింపు ఉంటుంది.
కార్మికుల్ని గౌరవించుకుంటే మనల్ని మనం గౌరవించుకున్నట్టేనండి. వీళ్ళందరూ కూడా మనకి మన గ్రామాన్ని ఆరోగ్య రకంగా రక్షిస్తున్నారు. దేశాన్ని కాపాడేది ఆ సైనికులైతే గ్రామాన్ని కాపాడేది ఈ సైనికులండి. వీళ్ళందరూ చాలా గొప్ప గొప్ప వ్యక్తులండి. వీళ్ళు మన గ్రామాన్ని ఆరోగ్యపరంగా ముందుకు నడిపిస్తున్నారు. హలో హలో దేశాన్ని కాపాడేది ఆ సైనికులైతే గ్రామాన్ని కాపాడేది ఈ సైనికులండి. వీళ్ళందరూ ఒకసారి జై క్రాప్ మిత్ర, జై జై క్రాప్ మిత్ర, జై క్రాప్ మిత్ర, జై క్రాప్ మిత్ర. కార్మికుల్ని గౌరవించుకుంటే మనల్ని మనం గౌరవించుకున్నట్టేనండి. వీళ్ళందరూ కూడా మనకి మన గ్రామాన్ని ఆరోగ్య రకంగా రక్షిస్తున్నారు. దేశాన్ని కాపాడేది ఆ సైనికులైతే గ్రామాన్ని కాపాడేది ఈ సైనికులండి. వీళ్ళందరూ చాలా గొప్ప గొప్ప వ్యక్తులండి. వీళ్ళు మన గ్రామాన్ని ఆరోగ్యపరంగా ముందుకు నడిపిస్తున్నారు.
దేశాన్ని కాపాడేది ఆ సైనికులైతే గ్రామాన్ని కాపాడేది ఈ సైనికులండి. వీళ్ళందరూ ఒకసారి జై క్రాప్ మిత్ర, జై జై క్రాప్ మిత్ర, జై క్రాప్ మిత్ర, జై క్రాప్ మిత్ర.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మండల నాయకులకి, అలాగే డిపార్ట్మెంట్ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఘన ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ సమీక్ష సమావేశం జిల్లాల్లో మన నియోజకవర్గం మొదట ఉండటం, షెడ్లు కూడా మంచి స్థానంలో ఉండటం మనకు చాలా గర్వకారణం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా మంచిది. అలా పంచాయతీల్లో ఉన్నటువంటి ఏదైతే పంచాయతీ నిర్వాహకులు పొడి చెత్తని, తడి చెత్తని వేస్ట్ చేయకోకుండా దీన్ని మళ్ళీ వర్మి కాంపోస్ట్గా ఉపయోగించి దీన్ని మళ్ళీ రైతులకి విక్రయించే విధంగా కేజీకి పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు ఇచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా మీరందరూ కూడా ఎరువులు కానీ అలాగే ఎక్కువ రేట్లు పెట్టి కొనుక్కోకుండా వీటిని మనం పొలాల్లో వాడితే మంచి బలమైన నాణ్యత, అలాగే వ్యవసాయం కూడా అధిక దిగుబడులు వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. కనుక మీరందరూ కూడా ఈ తడి పొడి చెత్త నుంచి వచ్చేటువంటి వ్యర్థాలని ఉపయోగించుకొని వ్యవసాయం చేయవలసిందిగా రైతులు కోరుతున్నాం. అంటే దాని దాని గురించి మన ఆర్ఎంబీతో కూడా మాట్లాడిన కొద్ది వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు తప్పకుండా మేము ఆ రోడ్లు కంకరతో అన్న పోసేటువంటి ఏర్పాటు చేస్తాం. అలాగే గత ఒక పదిహేను రోజుల నుంచి మేము ఈ రోడ్లు సమీక్ష సమావేశం నిర్వహించాం ఆర్ఎంబీ పిఆర్తో. వాటికి సంబంధించిన నిధులు కూడా మేము సుమారు ఎనభై ఏడు కోట్ల రూపాయలు అది అంచనా వేసాం. దాన్ని వెంటనే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందిస్తాం. అలాగే మొన్న రౌతుగూడెం నుంచి ఏదైతే మన గన్నవరిగూడెం వరకు ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు రోడ్లు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే అన్ని మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి రోడ్డు కూడా వేయాలనేటువంటి కాన్సెప్ట్తో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే తార్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము వేయడానికే ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఆ నిధులు కూడా మన చంద్రబాబు నాయుడు గారితో తెలిస్తే తెలియపరిచాం. నేను లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. సుమారు ఒక వంద కోట్ల రూపాయలు మన రోడ్లకు అవసరమైనవి. దాన్ని వెంటనే మంజూరు చేస్తాం అని కూడా హామీ ఇవ్వడం జరిగింది. తక్షణమే మేము ఈ వర్షాకాలం ఒక నెల ఉంది, దీని గురించి ఈ ఆర్ఎంబీ కానీ లేకపోతే హైవే కూడా మనకి కొవ్వూరు నుంచి ఇలాగా జీలిగిమిల్లి నుంచి అశ్వరావుపేట కలుస్తుంది. దీన్ని కూడా హైవే కాంట్రాక్టర్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా ఈ వర్షాకాలం ఒక్క నెల ఆగి నెక్స్ట్ స్టార్ట్ చేస్తారంట. ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషన్ కూడా అయిపోయింది. ఈ రోడ్లకు సంబంధించి కూడా ఈ ఒక్క సంవత్సరంలోనే మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఎన్డీఏ కూటమి ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చే విధంగా ఈ రోడ్లన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వన్ ఇయర్ లో పోసి చెప్తాం ప్రజలు.